హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ Prasanth, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు తేదీ మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి. సో ఓవరాల్గా ఖమ్మం మిర్చి మార్కెట్కి శనివారం ఇవాళ మార్కెట్ అయితే యథావిధిగా శనివారం ఉంది. మరలా రేపు ఆదివారం మార్కెట్ లేదు. సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు అయితే మార్కెట్ యథావిధిగా కొనసాగుతుంది. ఈ మార్కెట్ వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క మార్కెట్ అప్డేట్లో ఎక్స్పోర్ట్ వస్తుందా లేదా, రేట్ పెరుగుతుందా లేదా, కొనుగోలు ఎలా ఉన్నవి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. చాలామంది రైతులు అనేక రకాల వెరైటీలు వేసి మోసపోవడం జరిగింది. ఈ ఒక్క వీడియో ఈ ఒక్క వీడియోని మీరు లైక్ చేసి నమస్తే నమస్తే ఈ ఒక్క వీడియోని మీరు లైక్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. అలాగే నేను అనుకునేది ఒకటే, ఒక లైక్ షేర్ ఎందుకు చేయమంటున్నానంటే ఇది ఒక ఇంపార్టెంట్ వీడియో అన్నమాట. ఇంపార్టెంట్ వీడియో. వీళ్ళంతా మన సబ్స్క్రైబర్సే. ఎప్పటి నుంచో మన ఛానల్ని మనము రెండు వేల ఇరవై ఒకటి నుండి సో మన దగ్గర రైతులు ఉన్నారు.
గట్టి సౌండ్ ఎక్కువ మాట్లాడు.
ఒకసారి ఒకసారి ఈ వీడియోని నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తా ఉన్నానంటే ఒక పది నిమిషాలు లేట్ అయినా కానీ వీడియో మాత్రం ఫుల్గా చూడండి దయచేసి.
సౌండ్ సౌండ్ the.
ఈ వీడియోలో నేను కొన్ని నిజాలు ఏంటిది అనేది నీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మన సబ్స్క్రైబర్స్ అయినా మీరు చూస్తారా మన వీడియోను? ఎలా ఉందండి?
మంచిగా.
డైలీ చూస్తారా? ఏ ఊరండి మనది?
మా అన్నారం అన్నారం.
తోర్నాకల్. మీది? అన్నారం. చంద్రపూర్లో మన డబల్ ఫైవ్ త్రీ వన్ అనే రకం తేజ రకము పదహారు వేల ఐదు త్రీ వన్ అనే బ్యాడిగ బ్యాడిగ రకం అది పదహారు వేల ఐదు వందలకి కొనుగోలు అవుతూ ఉన్నది. మళ్ళీ తేజాలు అయితే ఇక్కడ ఇరవై వేలు కొనుగోలు అవుతూ ఉంది. మీకు తెలుసా అది? తెలియదా? మొన్న పేపర్లో కూడా మెన్షన్ చేశారండి. ఆ పేపర్ కూడా నేను వాట్సాప్ లింకులలో అండ్ నేను యొక్క కింద లింక్లో అయితే ప్రైవేట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఏంటంటే చంద్రాపూర్ మహారాష్ట్రలో వాళ్ళు సొంతంగా మందులు ఇస్తారు. అతి తక్కువ మందులు స్ప్రే చేసి పండిస్తారు అన్నమాట. దానికోసం అక్కడ తేజాలు ఇరవై వేలు
రైతులే యూరోప్ ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. రైతులే యూరోప్ ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
రైతులు ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళంతా వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు అనమాట.
యూరోప్ ఎఫ్పిఓ ద్వారా.
అక్కడ తక్కువ తక్కువ ధర మందులు కొట్టుకొని తక్కువ అంటే సారీ
మన దగ్గర బ్యా త్రీ ఫోర్ వన్
మళ్ళీ
అదే తేజాని ఆ చంద్రపూర్లో వేస్తే ఇరవై వేలకి సేల్ అవుతుంది. అక్కడ వాళ్ళు వేయరు. వాళ్ళు ఏంటంటే three double five three one Byadgi అనేది వేస్తారు, three four
Three four one.
three four one
వన్లు వేస్తారు. కాబట్టి పదహారు వేల ఐదు వందలు కొనుగోలు అవుతూ ఉన్నది. ఇదైతే మనం మెన్షన్ చేసిన మ్యాటర్. వాళ్ళే మందులు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళు చెప్పిన సలహాలు పాటిస్తారు, వాళ్ళే వేరే దేశాలకైతే ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. ఇది ఖచ్చితంగా క్లియర్గా అర్థమైంది కదా. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర పద్నాలుగు వేల నూట యాభై రూపాయలు అయింది అంతే కదా.
అంటే రేస్లు
మీది ఎట్లా కొనుగోలైంది?
పదమూడు వేల ఆరు వందలు ఏడు వందలు.
పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు కొనుగోలు అవుతా ఉన్నది. ఓకే, తేజాలు అయితేనే. ఓకే, ఇది ఇది తేజ యొక్క మార్కెట్. పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల తొమ్మిది వందల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నది. బెస్ట్ క్వాలిటీలు ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇమ్ములు ఉండొద్దు, పదలు ఉండొద్దు, మెతకలు ఉండొద్దు. ఎందుకంటే ఎక్స్పోర్ట్లో ఏదైనా డ్యామేజ్ అయిందనుకో వాళ్ళు లారీ లారీలు మొత్తం కొంటారు కాబట్టి ఆగమవుతుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే మీడియాలో కొంచెం మెతకలు పాలలు ఉన్నట్లయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల రూపాయల వరకు మీకు ఈ రేట్ అయితే గిట్టుబాటు బ్రదర్? అంటే ఎట్లా అయితే ఎంత అయితే మీకు గిట్టుబాటు ఉంటుంది?
గిట్టుబాటు కావట్లే.
గట్టిగా మాట్లాడాలి మనం.
మ్యాక్సిమం
కొంచెం గట్టిగా మాట్లాడు.
పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు పడుతుంది.
పద్దెనిమిది పంతొమ్మిది వేలు అయితే గిట్టుబాటు అవుతుంది. దిగుబడి ఎలా వస్తుంది మరి?
ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు, ముప్పై.
ముప్పై కూడా వస్తుంది కదా మరి. అక్కడ మీకు ఈల్డింగ్ పెరగట్లే ఆడ?
బిల్డింగ్ అంటే పెట్టుబడి పెరగట్లే.
అంటే నల్లి వల్ల పంట పంటలు తగ్గిపోయినాయి కదా.
ఇప్పుడు ముప్పై దాకా వస్తుంది అన్నారు కదా, అంటే అక్కడ కొంచెం దిగుబడి పెరిగినట్టే కదా.
వాళ్ళ భూమిని బట్టి, భూమి రకాలు బట్టి.
ఆహా, భూమి రకాలని బట్టి అలా వస్తూ ఉన్నది అనమాట. ఓకే,
కొత్త
అయితే ఈ ఒక డీలర్ ఉండేసి బ్యాడ్ ప్రచారం చేస్తూ ఉన్నాడు అనమాట మన మీద ట్రోల్ చేసి. లాస్ట్ ఇయర్ కూడా చాలామంది ట్రోల్ చేశారు, ఎన్నో విధంగా చేశారు. గత నాలుగు సంవత్సరాల నుంచి నేను చెప్పిన దాంట్లో ఏదైనా రైతులకు బై మిస్టేక్లో ఏదైనా మీకు తేడా వచ్చిందా లేదా? మార్కెట్ అప్డేట్తో పాటు మార్కెట్ అప్డేట్ అనేదే ఖమ్మంలో ముందుగా నేను నేర్పించిందే, నేను నేర్పించిన తర్వాత పిల్ల బచ్చలు అందరూ అయితే రావడం జరిగింది. ఒక డీలర్ అయి ఉండి బ్యాడ్ ప్రచారం ఏదైతే ఉందో పేపర్లో మెన్షన్ చేసుకుంటా, న్యూస్ పేపర్లో యాడ్ ఇచ్చుకుంటా, ఖమ్మం మిర్చి మార్కెట్కి Vadi neshtham Prasanthని రానివ్వద్దు ఇలా ప్రమోషన్ చేసుకుంటా ఉన్నాడు. నువ్వు చేపించేది ఏంది? నీ అబ్బా సొత్తా ఇది మార్కెట్ ఏమన్నా? నువ్వు చేపించేది ఏంది అంటున్నా.
ముందు రైతుల దగ్గరికి వెళ్ళి ఇంటికి పోమని చెప్పు.
రైతుల దగ్గరికి ముందు నువ్వు అంబాపాలెము అటు వెళ్ళి వెళ్ళి తిరుగు ముందు.
అంబప్ప.
రైతులు వెళ్ళిన తర్వాత ఆ రైతు అన్నాడు కదా, సో ఆ రైతులు మీరు ఇచ్చారు కదా, మరి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి నువ్వు మంచి వెరైటీని అందించినప్పుడు వెళ్ళాడ వెళ్ళొచ్చు కదా, షాప్లో కూడా ఎందుకు ఉండట్లే, యాండో దాక్కుంటున్నావు, అదంత ఎందుకు? నీది నువ్వు చూసుకోరా భయ్, చూసుకొని చేత చేతనైతే నువ్వు చేసుకో, నువ్వు చేసేది ప్రమోషన్లు కాదా ఏంది? నేను చెప్పేది మీకోసం. రైతన్నలారా, ఇప్పటిదాకా నేను ఏదైనా బ్యాడ్గా ఏదైనా చెప్పుంటే మీరు కామెంట్ పెట్టండి, దాన్ని నేను స్పందిస్తా. ఇది ఇది సో నేను చెప్పిన మందులు కానీ వెరైటీలు కానీ ఏదైనా తేడా ఉందంటే నన్ను అడగండి. మార్కెట్లో రానివద్దంటే నాకు కూడా అప్పటిదాకా తెలియదు. చాలామంది రైతులు ఫోన్ చేసి ప్రశాంత్ అన్న నేను మార్కెట్లోకి రానివ్వట్లేదంట కదా, తర్వాత నాకు పేపర్ సెండ్ చేశారన్నమాట. వీళ్ళు వీళ్ళే గ్రూప్లలో సర్క్యూట్ చేసుకుంటూ ఉండి అంటా ఉంటే తర్వాత నేను ఈ పేపర్ ఏందబ్బా ఎవడు పెట్టే ఉంటాడంటే ఈ డీలర్ పెట్టింది అన్నమాట. ఇప్పుడు ఆ పేరంతా నేను మెన్షన్ చేయను, ఆ డీలర్ల పేర్లు కూడా వాళ్ళ వాళ్ళు ఎవడో నాకు తెలుసు.
వాడికి తెలుసు ఎవడో, వాడికి తెలుసు.
ఆడగది ఈ వీడియో చూస్తే వాడు కూడా అర్థమవుతుంది. ఇంతటితో ఆగితే ఆగుతాడు, లేదనుకో
నువ్వు చేసుకుని చేసుకోవాలి
నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకో, చేసుకుంటే ఏదైనా, కానీ రైతుల జీవితాలతో ఆడుకోవద్దు. రైతులు ఏదైనా ఈ రేట్లు కొనుగోలు కాలేదు అని చెప్పి అడిగితే రైతు మీద నోటీసులు పంపిస్తా, ఇది బెదిరిస్తా. బెదిరడానికి రైతే తిరిగా నీ మీద వేస్తే ఏం చేస్తావు? ఇంకా గుమస్తా అంట అల్లో ఒకడు ఆ కంపెనీలో గుమస్తా, ఆ గుమస్తా మాట్లాడుతాడో ఆయనకే అర్థం కావట్లేదు.
బంద్ చేద్దాం.
సరే బ్రదర్, నేను అనేది ఒకటే, నా మీద పడి ఏడవడం కాదు, మీరు వెళ్ళండి, రైతులకు వెళ్ళి సమాధానం ఏదో ఒకటి చెప్పుకోండి. ఎందుకంటే మళ్ళా మళ్ళా మీరు అదే రిపీట్ చేసి ఇది చేసి ఇది కాదు బ్రదర్, ఇక్కడ ఈల్డింగ్ పెరిగింది, మంచి రేటు, అది ఇది ఒక డిఫరెంట్ పోతుందని రిక్వెస్ట్ చేసుకోండి. ఎందుకు నా మీద పడి ఏడ్చి చేస్తారు?
ఏం చేసుకుంటా ఏం చేసుకుంటా రైతులు అంటే ఏంది అది?
త్రీ ఫోర్ వన్ త్రీ రైతుల్ని ఏం చేసుకుంటావు చేసుకో, రైతుల్ని కూడా తీరా మీరే ఇచ్చి హింస పెట్టిస్తారు, రైతు ఏమవ్వాలా? అసలు రైతు మిరప పంట వేయాలంటేనే భయపడతా ఉన్నాడు కదా మరి, ఈ రేట్ లేక ఇది లేక. అందులో మీ టార్చర్స్ ఒకటి. ఇక తేజ తాళి విషయానికి వచ్చేసరికి ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. నిన్న నేను పేపర్ చూసే చెప్పా, ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవుతుందా ఉంది ఇదని. మార్కెట్ స్పీడ్ ఉందండి, మార్కెట్ స్పీడ్ ఉంది. మొన్న నేను చెప్పా, ఏది శివరాత్రి ముందు రోజు బుధవారం అంటే మంగళవారమా, మంగళవారం రోజు నేను చెప్పా, లైవ్ పెట్టా.
గురువారం.
వాళ్ళు ఎవరో కాదు కామెంట్ పెట్టేటోళ్ళు, వాళ్ళందరూ నాకు తెలుసు. కామెంట్ పెట్టే ఎవరెవరు ఏ రోజు ఏ కామెంట్ పెడతా ఉన్నాడు అన్నీ నాకు తెలుసు. నేను నాలుగు రాష్ట్రాలు తిరిగి ఆంధ్ర మహా సారీ ఆంధ్ర తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర తిరిగి ఎక్కడెక్కడ మంచి ఫీల్డ్స్ ఉన్నవి, ఏ వెరైటీలు వేస్తే రైతులు బాగుంటాయి, అలాగే ఏ మందులు స్ప్రే చేస్తే బాగుంటాయని తెలుసుకోవడం కోసం ప్రతిరోజు కూడా నేను రోజు మార్కెట్ రావట్లేదు అని చెప్పి మార్కెట్లోకి రానియట్లేదు అన్నారు కదా. నా వర్కులు కూడా ఉన్నాయండి, నా సొంత పనులు ఉంటాయి, పొలాల పనులు ఉంటాయి, ఇవన్నీ చూసుకోవాలి కదా. సో గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ బ్యాడ్ ప్రచారాలు ఇంతటితో ఆపేసేయండి. సో నేను చెప్తా ఉన్నా, మీరు ఇంకా చేయాలనుకుంటే నేను ఇంకా ముందుకెళ్ళాల్సి వస్తుంది, ఇంతటితో ఆపాలనుకుంటే ఆపేసేయండి. మంచిగా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను. సో ఇది ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఏది కూడా నమ్మొద్దు. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశారు. నేను ఒక రైతుగా చెప్తా ఉన్నా, నా వల్ల ఏదైనా మీకు చెడు జరిగిందంటే కామెంట్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ని నేను ఆపేస్తాను. సో ఎందుకు మరి రైతుకి నష్టం జరిగినప్పుడు నేను ఎందుకు బాధ అవ్వాలి?
ఉపయోగం లేదు.
సో నేను రైతును మోసం చేయాల్సిన ఆలోచన నాకైతే లేదు. ఇదండి. సో ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. సో బాయ్ అండి, ధన్యవాదాలు. సో ఏ మార్కెట్లో అయినా కానీ ఖమ్మంలో మార్కెట్ అయితేనే తేజాలు ఎక్కువ పోతవి, ఎక్కువ తేజాలు వస్తవి.
తేజ.
ఈ ఆర్మూర్లు షార్కులు అవి కూడా వస్తాయి, అవి పది పదకొండు అవుతాయి. ఇక ఈ లావు రకాలు త్రీ ఫోర్ వన్లు, త్రీ థర్టీ ఫోర్లు, ఈ సూపర్ టెన్లు, నెంబర్ ఫైవ్లు వరంగల్ గుంటూరులోనే పోతాయి, ఇక్కడ తక్కువ వస్తవి. ప్యాకేజీ మాత్రం యాభై కేజీల ప్యాకింగ్, బోరాలు దొక్కొద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు తెలియక మోసపోతూ ఉన్నారు కాబట్టి నేనైతే చెప్పడం జరిగిందండి. సో బాయ్ అండి, ధన్యవాదాలు.